సభకు నమస్కారం. ఇంతకు ముందే నాయకులు చాలా విషయాలు మాట్లాడారు. అరుణశ్రీ గురించి ఎంత చెప్పినా కూడా నా దృష్టిలో నా వరకు తక్కువే అనిపిస్తుంది. ఆమె ఒక మానసిక జబ్బుతోటి బాధపడుతున్నా మంచిగా ఉన్నప్పుడు అనేక విషయాలు నాకు కూడా చెప్పింది. ధైర్యం చెడిపోవద్దు, నువ్వు పుస్తకాలు చదవాలి, నువ్వు ఉపన్యాసం చేయాలి, నువ్వు ప్రాంతాలు తిరగాలి, నా కోసం నువ్వు ఏమీ బెంగ పెట్టుకోవద్దు అనేటువంటి విషయాలు కూడా ఇప్పటికీ నాకు గుర్తొస్తుంది. ప్రధానంగా అరుణశ్రీ చాలా మొండి, బాగా మొండిగా ఉండేటువంటి మనిషి. నాతో కూడా గొడవ పెట్టుకునేది. అంటే కొన్ని విషయాలలో ఆమె అభిప్రాయాలను వ్యతిరేకించినప్పుడు నాతో కూడా కొట్లాట పెట్టుకునేటువంటి మనిషి. మరి మేమేమైనా తప్పు చేసినా ఏమన్నా ఉన్నా కూడా గడ్డ వెంకటరామయ్య గారికి ఫోన్ చేసి చెప్పి, లేకపోతే మాధవన్నకు ఫోన్ చేసి చెప్పి, ఇంకా ఇట్లా ఇట్లా చేస్తుండు, ఇట్లాంటి మాటలు మాట్లాడుతుండు, ఇట్లా చేస్తుండు, మీరు సరి చేయాలి అనేటువంటి వాటిని కూడా వాళ్ళకు వెనకాడకుండా జంకకుండా ఉండేటువంటి మనస్తత్వం అది. ప్రధానంగా రాఘవేంద్ర రెడ్డి అనేటువంటి ఒక national council member, BJP national council member, మా మీద, మా ప్రాంతాల మీద, మొత్తం మహిళల మీద, దళితుల మీద పోలీసులు దాడులు చేయించేటువంటి వ్యక్తి. బాగా ఒక 10 సంవత్సరాలు బాగా విసిగి వేసారిపోయిన తర్వాత ప్రజల కోపానికి బలైపోయింది. మొత్తం పోలీసులు వచ్చారు. అప్పటికే నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ కేంద్రంలో ఉంది, విపి సింగ్ ప్రధానమంత్రి. ఆ విపి సింగ్ నిలబడాలంటే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ యొక్క ఎంపీలే దానికి ప్రధాన భూమిక పోషించాలి, వాళ్ళే వెనక ఒక బ్యాక్ బోన్గా ఉన్నటువంటి పరిస్థితి. రాష్ట్రంలో చెన్నారెడ్డి గవర్నమెంట్, అప్పటికే టాడా యాక్టులు ఇవన్నీ కూడా వచ్చినాయి, టాడా యాక్ట్ వచ్చింది. ఆ పరిస్థితుల్లో ప్రజల కోపానికి బలైన తర్వాత నాయకత్వం అంతా కూడా అందుబాటులో లేనప్పుడు అరుణశ్రీయే మాకు రిప్రజెంటేషన్ చేసింది. పోలీస్ స్టేషన్ పై గొడవ పెట్టుకున్నది, అధికారుల దగ్గర పోయి గొడవ పెట్టుకున్నది. రామ్మూర్తి అనేటువంటి ఒక క్రూరమైన ఎస్ఐ వాడు అప్పరాజపల్లి గ్రామానికి పోయి మొత్తం ప్రజలందరినీ కూడా గుంపుగా ఒక మేకల మందలాగా జమ చేసి పోలీసులతో చిత్రహింసలు పెట్టించి పండబెట్టి నడుచుకుంటా వాడు చిత్రహింసలు పెడుతున్నటువంటి సందర్భంలో ధైర్యం చేసి అప్పటికే మా పెద్ద పాప కడుపులో ఉంది. అయినా పట్టు విడవకుండా ధైర్యం చేసి వాడిని నిలదీసి అడిగింది. డిఎస్పీ వస్తే నిలదీసి అడిగింది. అదే కాకుండా గడ్డ వెంకటరామయ్య గారు అప్పటికే మాకు ఏరియా కమిటీ కార్యదర్శిగా ఉండి ప్రాంతానికి మొత్తం సుపరిచితులైనటువంటి ఒక పెద్ద నాయకుడు, మాస్ లీడరు, ఆ గోవిందపురానికి పోయి పరామర్శించడానికి పోతే ఆయన దాడి చేశారు. ఆ దాడికి నిరసనగా కంబాలపల్లిలో మొత్తం ఒక బండ్లను అడ్డం పెట్టి ఒక ఇక్కడికి వచ్చిండు కళ్యాణ్ రెడ్డి గారు అనేటువంటి ఒక పెద్ద మనిషి, ఇంకో ఇద్దరు ముగ్గురు మహిళలు తీసుకొని పోయి దాని మీద బండ్ల మీద కూర్చొని మొత్తం రాస్తారోకో చేసింది. పోలీసులు పోయి వాళ్ళందరినీ అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఆ దానికి వ్యతిరేకంగా మహిళల నుంచి వచ్చి అనసూయక్క, కళ్యాణ్ రెడ్డి గారి సతీమణి అనసూయక్క నాయకత్వంలో 20 మంది మహిళలు వచ్చి పోలీస్ స్టేషన్లో ఒక భయంకరమైనటువంటి పరిస్థితి. రాఘవేంద్ర రెడ్డి మర్డర్ అయిండు, వాజ్పేయి వచ్చిండు, బాబు రెడ్డి వచ్చిండు, వెంకయ్య నాయుడు వచ్చిండు పరామర్శించడానికి. అయినా భయపడకుండా పోలీస్ స్టేషన్కి వచ్చి మా మీద దాడి చేస్తారా, మీకు ఎంత ధైర్యం రా అని చెప్పి పోలీస్ స్టేషన్ కాలగడతామని చెప్పి హెచ్చరించింది. అంటే ఒక మొండితనం, అంత మొండితనం ఉన్నటువంటి మనిషి. సురేష్ అన్న ఎన్కౌంటర్ జరిగింది. సురేష్ అన్న ఎన్కౌంటర్లో ఆకుల రామకృష్ణ అనేటువంటి ఒక దుర్మార్గుడు చేసినటువంటి ఎన్కౌంటర్లు వేలాది మంది ప్రజలు వచ్చి దాన్ని నిరసన వ్యక్తం చేసినప్పుడు ఈమె కూడా ముందుండి సిఐ మీద మన్ను పోసి వాడిని దుర్భాషలాడినటువంటి స్థితి ఉంది. అదే కాకుండా రంగనాథ్ మిశ్రా అనేటువంటి మానవ హక్కుల కమిషన్, నేషనల్లో ఉన్నటువంటి మానవ హక్కుల కమిషన్ హైదరాబాద్ వచ్చినప్పుడు ఫాతిమా బి అనేటువంటి ఒక మన దగ్గర గవర్నర్గా చేసినటువంటి ఆ మహిళ కూడా దాంట్లో కమిషన్ సభ్యురాలుగా ఉన్నది, ఇంకో ఇద్దరు ముగ్గురు సభ్యురాలుగా ఉన్నారు. ఆ కమిషన్ ముందు పోయి ధైర్యంగా సురేష్ అన్న మా ఇంటి నుంచి బయలుదేరి పోయిన తర్వాత పట్టుకొని కాల్చి చంపిండ్రు అనేటువంటి వాంగ్మూలం వచ్చింది. ఇక్కడ లాయర్లు కూడా ఎంత క్రాస్ ఎగ్జామినేషన్ చేసినా కూడా ఆమె ధోరణిలో పట్టుదలగా వాంగ్మూలం ఇస్తే వాళ్ళు ఆమె ధైర్య సాహసాలకు అసలు తెలుగులో ట్రాన్స్లేషన్ చేయించుకొని ఆ రంగనాథ్ మిశ్రా కూడా అభినందించినటువంటి పరిస్థితి ఉంది. అట్లా చెప్పుకుంటూ పోతే అనేక ఉద్యమాలలో ఇల్లెందు ప్రాంతంలో పనిచేసింది, గూడూరు ప్రాంతంలో పనిచేసింది. ఆఖరికి మాకు ఇద్దరు పిల్లలైన తర్వాత వాళ్ళ నాన్న దగ్గరికి పోయి మాకు కూడా నువ్వు ఆస్తి హక్కు ఇవ్వాలి, మాకు ఆస్తి ఇవ్వాలి అని చెప్పి కొట్లాడి 5 ఎకరాల భూమిని తీసుకొని వ్యవసాయం చేయడం మొదలుపెట్టింది. వ్యవసాయం చేసింది. అదే క్రమంలో మానసికపరమైనటువంటి ఒక జబ్బు రావడం వల్ల అప్పటి నుంచి పార్టీకి అంటే కుటుంబంలోనే బాగా ఇబ్బంది పడి ఆ మానసిక జబ్బుతోటి చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. ఏదేమైనా మాకు ఇలా అనేక మంది భార్యలు, చాలా మందిని మేము చూస్తుంటే చాలా మందిని వెనక గుంజినటువంటి స్థితి ఉన్నది.
నిర్బంధానికో, చిత్రహింసలో, కేసులో భయకంపితులైనటువంటి వాళ్ళు కుటుంబ జీవనానికి పరిమితం కావాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి, ఇవన్నీ మనకొద్దని చెప్పి చాలా మందిని వెనక గుంజినటువంటి స్థితి ఉంది. అయినా నన్ను ఎప్పుడు కూడా నిబంధనలు పెట్టి వెనక గుంజినటువంటి స్థితి లేదు. మా పిల్లలు కూడా ఎప్పుడూ గొంతెమ్మ కోరికలు కోరి మాకు అవి కావాలి, ఇవి కావాలి అని చెప్పి గొంతెమ్మ కోరికలు కోరినటువంటి స్థితి ఎప్పుడూ లేదు. మా కుటుంబ పరిస్థితిని కూడా వాళ్ళు అర్థం చేసుకున్నారు. నాకు అనుగుణంగానే మేము ఇచ్చేటువంటి సలహాల మేరకే వాళ్ళు దాన్ని పాటించారు. ఇక మా అమ్మాయి కూడా మాట్లాడింది, పెద్ద అమ్మాయి. అంటే ఆదివాసీ అంటే మాకు ప్రేమ, మా అరుణశ్రీ కూడా చాలా ప్రేమ. కదా, నువ్వు ఎక్కడ తీసుకోవాలి అని నేను చెప్పాను అంటే, గంగారం తీసుకో బిడ్డ, గంగారం ఆదివాసీ ప్రాంతం, మనం తిరిగినటువంటి ప్రాంతం, నీకు మంచి ప్రోత్సాహం ఉంటుంది, ఆప్యాయత, ఆదరణ ఉంటుంది, ఎంత దూరమైన ఏం లేదు, నువ్వు పోవాలని చెప్పి ఆమె సలహా ఇచ్చింది. నేను కూడా దాన్నే పాటించాలని చెప్పి కోరినా. అయినా బస్సు సౌకర్యం లేదు, అక్కడికి ఎలాంటి రవాణా సౌకర్యం లేకుండా అక్కడనే నేను కూడా నీతోనే ఉంటా, అక్కడ క్వార్టర్ బాగుంటే అక్కడనే ఉంటా, లేదా ఇల్లు కిరాయి దొరికినా కూడా నీకు అండగా ఉంటే బిడ్డ, నువ్వు చదువుకోవచ్చు, ఉద్యోగం చేయవచ్చు అని చెప్పి ధైర్యం చెప్పి ఇప్పటికీ ఇల్లందు వరకు బస్సుకు పోయి అక్కడి నుంచి ఆటోకు పోయి మళ్ళీ 70 కిలోమీటర్లు వెనక్కి వచ్చినటువంటి స్థితి ఉన్నది. ఆ ఫలితానికి కూడా అక్కడ కొంత ఆమె యొక్క కష్టానికి కూడా ఫలితాలు వచ్చినాయి. ఒక తృప్తి, అందరూ వచ్చి మా డాక్టర్ అమ్మ, మా డాక్టర్ అమ్మ అని చెప్పి పలకరిస్తే, వాళ్ళు తునికి పండు పెడితే, ఇప్ప పువ్వులు పెడితే, మామిడికాయలు ఇస్తే, ఇంకా అడవి ఫలాలు ఎప్పుడైతే వాళ్ళ ఇళ్ళల్లో పండినటువంటి పంటలన్నీ కూడా డాక్టర్ గారు మా ఇంటికి రండి అని చెప్పి ఆప్యాయంగా పిలిచినటువంటి ఆ ప్రేమ చాలా గొప్పది. అదే తృప్తి, మానసిక తృప్తి. డబ్బు ఉంటేనే మానసిక తృప్తి వస్తుంది అనుకుంటే పొరపాటు, కానీ సమాజ సేవలో ఉన్నటువంటి తృప్తి చాలా గొప్పది. అందుకోసం మేము ఈ ఎన్ని ఆటంకాలు వచ్చినా అరుణశ్రీ యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పి, అదేవిధంగా ఆ బాటలో ఇంకా ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.